పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ఏపీలోని చంద్రబాబు సర్కార్ మరో రికార్డు సాధించింది. దేశంలోనే గ్రోత్ రేటు రాష్ట్రాలలో టాప్ లిస్టులో ఆంధ్రప్రదేశ్ స్థానం సంపాదించింది. గ్రోత్ రేటు వృద్ధి పెరగడం రాష్ట్ర ప్రజల సమిష్టి విజయమని సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. రాష్ట్ర పురోగతిపైన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నివేదికలో గత ఆర్థిక సంవత్సరంలో ఏపీ దేశంలోనే రెండవ స్థానంలో నిలిచింది. దేశంలో వృద్ధి రేటు మెరుగ్గా ఉన్న రాష్ట్రాలలో ఏపీ టాప్లోకి వచ్చింది. స్థిర ధరలలో 8.21% వృద్ధి రేటుతో రాష్ట్రం రెండవ స్థానంలో నిలిచింది. 9.69%తో తమిళనాడు మొదటి స్థానంలో ఉంది. ఈ మేరకు Central Ministry of Statistics and Programme Implementation నివేదిక విడుదల చేసింది. ఏడాది కాలంలో ఏపీ వృద్ధి రేటు 2.02% పెరిగి 8.21గా నమోదైంది. ప్రస్తుతం ధరల విభాగంలో 12.02%గా ఉంది. ఇక వృద్ధి రేటులో రాష్ట్రం దేశంలోనే రెండవ స్థానానికి చేరడంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎక్స్లో ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ is rising అంటూ సీఎం పోస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం చర్యలతో వృద్ధి రేటు సాధించామని పేర్కొన్నారు. ఇది రాష్ట్ర ప్రజల సమిష్టి విజయం అంటూ చంద్రబాబు అభినందనలు తెలిపారు. బంగారు భవిష్యత్తు కోసం కలిసి ప్రయాణం కొనసాగిద్దామని పిలుపునిచ్చారు. ఇక ఏపీలో మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీస్, వ్యవసాయ రంగాలలో వృద్ధి రేటు కనిపించినట్టుగా కేంద్ర ప్రభుత్వం తన నివేదికలో పొందుపరిచింది. Is of doing బిజినెస్లో అగ్రస్థానంలో నిలుస్తుండడం, ప్రభుత్వం అనుసరిస్తున్న పారిశ్రామిక విధానాలు, పరిపాలనలో పారదర్శకత వంటి చర్యలు రాష్ట్రంలో పెట్టుబడులకు అనుకూల వాతావరణాన్ని పెంపొందించడానికి దోహదం చేశాయి. అలాగే బిజినెస్ రిఫార్మ్స్ యాక్షన్ ప్లాన్ అమలులో కూడా అగ్రగామిగా గుర్తింపు పొందింది ఏపీ. రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా మార్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవిశ్రాంతంగా కృషి చేస్తుండడం వల్లే ఏపీ అత్యధిక ఆర్థిక వృద్ధి రేటును నమోదు చేయగలిగింది. కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలతో రాష్ట్రం గాడిన పడడంతో పాటు కాన్ఫిడెన్స్ పెంచేలా వృద్ధి రేటు సాధించామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. వ్యవసాయం, పరిశ్రమలు, సేవలు, ఇంధన రంగం సహా పలు రంగాలలో తీసుకువచ్చిన పాలసీలతో మెరుగైన ఫలితాలు వస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. గ్రోత్ రేటు వృద్ధి పెరగడం రాష్ట్ర ప్రజల సమిష్టి విజయం అంటూ సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. ఏపీ బంగారు భవిష్యత్తు కోసం కలిసి ప్రయాణాన్ని కొనసాగిద్దామని రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.